ట్రంప్కి మన ఇండియన్స్ అంటే మొదటి నుంచి ద్వేషం. ఎందుకంటే ఆయన పోటీ చేసిన ప్రెసిడెంట్గా పోటీ చేశాడు కదా, త్రీ టైమ్స్ చేశాడు. త్రీ టైమ్స్ మన ఇండియన్స్ అతనికి ఎగైనిస్ట్గా వర్క్ చేశాడు ఎలక్షన్స్లో. వన్ టైం ఓడిపోయాడు. ఇప్పుడు సెకండ్ టర్ము ప్రెసిడెంట్గా జాబ్ చేస్తున్నాడు. కానీ థర్డ్ టర్మ్ ఇంక ఉండడు కాబట్టి భయం లేదు. కానీ ఇప్పుడు ఈ నాలుగేళ్ళు, ఈ మూడేళ్ళు బ్యాలెన్స్ ఇంకా మనం భరించాలి ఈ ట్రంప్తో. ఎందుకంటే ఇండియన్స్ చాలా కష్టాలు ఎదుర్కొంటారు అమెరికాలో. వీసా పైన ఆంక్షలు, అంతేగా పౌరసత్వం రద్దని ఒక కొత్త చట్టం తెచ్చి అమలు కూడా చేయబోతే దాని కోర్టు స్టే కూడా ఇచ్చింది అమెరికన్ కోర్టు. అన్నీ చెల్లవు కదా, కోర్టుకు దానికి ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. దీంతో ఏం చేయలేక ట్రంప్ కామ్గా ఉండిపోయాడు. కానీ ఇప్పుడు మంచి అవకాశం దొరికింది. ఇండియా పాకిస్తాన్ మధ్య గొప్ప యుద్ధం జరుగుతుంది. ఆ గొప్ప యుద్ధం అంటే ఇక పాకిస్తాన్ పెద్ద కంపేర్ చేయడానికి ఏం లేదు మన ఇండియాతో. కానీ ఈ పాకిస్తాన్ కుక్కకి ఇదిగో చైనా, అమెరికా. ఈ చైనా వచ్చి డైరెక్ట్గా సపోర్ట్ ఇస్తుంది. అమెరికా యాక్టింగ్ అనమాట. చూడ్డానికి ఇండియాకు మీకు సపోర్ట్ ఇస్తున్నాను అంటే ఇద్దరి మధ్య శాంతి ఒప్పందం కుదరాలి, ఇద్దరు శాంతిగా ఉండాలి, ఇద్దరు యుద్ధం ఆగిపోవాలని చెబుతూనే ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్కి ఇరవై వేల కోట్లు ఇప్పించింది. అమెరికా చెప్పకపోతే ఐఎంఎఫ్ ఇవ్వదు పాకిస్తాన్కి. చైనా షూరిటీ సంతకం పెట్టింది. ఇలా ఈ రెండు ఇద్దరు కలయికలతో టర్కీ కలుసుకొని పాకిస్తాన్, ఈ నాలుగు దేశాలు ఒకటయ్యాయి ఇప్పుడు మన ఇండియా పైన అగెనిస్ట్గా యుద్ధం చేయడానికి. అంతేకాకుండా ఇప్పుడు చైనా, అమెరికా, టర్కిస్తాన్, ఈ పాకిస్తాన్ ఈ నాలుగు దేశాలు ఒకటైనప్పటికీ మన ఇండియాని మన ఇండియాని ఏమి పీకలేరు. ఎందుకంటే మనకు ఒక బలమైన ఫ్రెండ్ ఉన్నాడు, అదే రష్యా. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బైలో కూడా ఈ అమెరికా, చైనా పాకిస్తాన్ పైన మనకి యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్ సపోర్ట్గా ఈ అమెరికా, చైనా వార్షిప్లు వచ్చేసేసాయి, మన మనపై యుద్ధం చేయడానికి వచ్చేసాయి. వెంటనే రష్యా ఇండియాతో యుద్ధం చేస్తే నాతో చేసినట్టే. ఎందుకంటే రష్యా సామాన్యమైన కంట్రీ కాదు, దాని దగ్గర వెపన్స్తో పోలిస్తే అమెరికాటి సరిపోవు, అంత బలమైన కంట్రీ. దాంతో భయపడిపోయి అమెరికా వెనక్కి వెళ్ళిపోయింది, చైనా కూడా వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు దాంతో అలా పాకిస్తాన్ పైన మనం బలంగా ఉండిపోయాం. ఇప్పుడు కూడా యుద్ధం జరుగుతుంది. బయటికి లోపల లోపాయకార ఒప్పందం చేసుకుంటేనే పాకిస్తాన్కి విపరీతమైన సపోర్ట్ ఇస్తూనే ఈ ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ ప్లస్ ఈ చైనా వాళ్ళు బయటికి మాత్రం శాంతి ఒప్పందం, సీజ్ ఫైర్ ఇవన్నీ బుద్ధి మాటలు, శుద్ధి మాటలు మన ఇండియాకి చెప్తారు, మీరు యుద్ధం ఆగిపోండి అని. కానీ ఒక పక్క వారికి ఎగబెడుతూనే మన పైన డ్రోన్ అటాక్స్ ఇలా జరుగుతుంటే తెలియనట్టు ట్రంప్కు తెలియకనే ఉంటుంది. ఇంటర్నేషనల్ న్యూస్ కదా, స్పందించవచ్చు కదా. సీజ్ ఫైర్ మీరు ఎందుకు వైలేట్ చేస్తున్నారు, పాకిస్తాన్ కోచింగ్ చేయొచ్చు కదా, పాల్కుల కాల్పుల ఉల్లంఘన ఎందుకు చేశారని అడగచ్చు కదా, అడగడు. ఇప్పుడు కాల్పులు జరపడం లేదు, ఇప్పుడు ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చి తనేదో తను చెప్పితే విని ఆపేశారు. ఎందుకంటే ఈయన ట్రేడు క్యాన్సిల్ చేసుకుంటాను ఈ రెండు దేశాలతోనూ, మన అమెరికాతో సంబంధాలు తెంచుకుంటా అంటే మనం భయపడి మా పాకిస్తాన్తో యుద్ధం చేయకుండా ఆగిపోయామంట. ఇలా గొప్పలు చెప్పుకుంటున్నాడు ట్రంప్. ఇలా ప్రతిరోజు ఇలాంటి ట్రంప్, ఈ చైనా, ఇలాంటి తుర్కిస్తాను, ఇలాంటి కంట్రీలు ఎన్ని ఉన్నా కానీ మనకి దైవ సహాయం ఎక్కువ ఉంది. ఇండియా దగ్గర అమెరికాను పోట్లాడేంత బలం లేకపోయినా కూడా దే దైవ సహాయంతో ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్క దుష్ట కంట్రీ పైన ఇండియా గెలవగల సత్తా దేవుడు ఇస్తాడు, ఏదో ఒక రూపంలో ఇస్తాడు. ఇప్పుడు రష్యా సపోర్ట్ మనకు గట్టిగా ఉంది. ఒకవేళ అటు ఇటు తోకాడిస్తే ఈ చైనా, అమెరికా పైన ఫైట్ చేయడానికి రష్యా మనకు గట్టి సపోర్టు, ఇజ్రాయెల్ సపోర్ట్ ఉంది. ఇలా దేవుడు ఏదో ఒక రూపంలో ఇండియాకి హెల్ప్ చేస్తుంటాడు. జై హింద్, జై భారత్.